మిడ్జిల్ మండలం కొత్తూరు గ్రామానికి చెందిన పీర్ అహ్మదు తన అల్లుడు సమీరు గత సంవత్సరం ఏప్రిల్ నెలలో పోగొట్టుకుపోయాడని మిడ్జిల్ పిఎస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అతను అతను కావలి మహేష్ అతన్ని ఏమో చేశాడు, కిడ్నీలు తీశాడు, చంపేశాడు, ఏదోదో అని అతనిని పిఎస్ పిఎస్లో కేసు నమోదు చేయించడం జరిగింది. అతను ఈరోజు అనగా ఈరోజు అతను దొరకడం జరిగింది. మిడ్జిల్ పోలీసులు పీర్ అహ్మద్కు అతని తల్లిదండ్రులకు ఆ సమీర్ను అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మహేష్ అతని పైన అక్రమంగా కేసు బనాయించడం జరిగింది నా పైన. ఇప్పుడు అబ్బాయి దొరికి దొరికాడు. ఇప్పుడు అందరికీ నేను ఏంటో నిజం నిజం రుజువైంది. ఇప్పుడు పత్రికా ముఖంగా అతను దాని తనలోని మా మాటలను పత్రికా రూపంగా బయటకు తెలియజేయాలనుకుంటున్నాడు. అతన్ని ముఖాముఖిగా ఇప్పుడు తెలుసుకుందాం.
నా పేరు కావలి మహేష్, మాది కొత్తూరు గ్రామం, మిడ్జిల్ మండలం, జిల్లా మహబూబ్ నగర్. గత నెల ఇరవై ఐదు ఇరవై నాలుగో తారీఖు ఏప్రిల్ సమీర్ అనే వ్యక్తి తప్పిపోవడం జరిగింది. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పుడు ఇప్పుడు వచ్చి నా మీద కేసు అక్రమంగా కేసు పెట్టి కిడ్నీలు ఓడక కిడ్నీలు తీసిండు, బంగారానికి బలిచ్చిండు, ప్లస్ ఇంటికి పాతి పెట్టిండు అని చెప్పేసి ఏవేవో వాళ్ళ నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నా మీద లేనిపోని నిందలు పెట్టి నన్ను మానసికంగా చాలా క్షోభ అనుభవించి అట్టట్టు చేసిరు. ఒకానొక దశలో సూసైడ్ చేసుకోవాలని కూడా అనిపించింది నాకు. ఈ పీరామద్ అనే వ్యక్తి నా మీద వేరే పర్సనల్ అలయన్స్ పెట్టుకొని ఇట్లా ప్రతీకారం తీర్చుకుంటుండు. ఈరోజు సమీర్ అనే వ్యక్తి పోయిన వ్యక్తి ఈరోజు మన మిడ్జిల్ ఎస్ఐ సార్ గారు చాకచక్యంతో ఆ పిల్లాని మిస్సింగ్ కేసు ఛేదించడం జరిగింది. ఇప్పుడు ఆ సమీర్ అనే వ్యక్తి దొరికిండు కాబట్టి ఈ పీరామద్ నా మీద ఇన్ని అలయన్స్ చేసిండు, ఇన్ని కుట్రలు, ఇన్ని అబద్ధాలు, పర్సనల్ అలయన్స్ పెట్టుకొని ఆయనకు నేర్పించేటోళ్ళు కూడా ఉండి ఆ రాజకీయ కక్షలు పెట్టి నా మీద ఇంత క్షోభ అనుభవించినట్టు చేశారు. ఇప్పుడు ఆ అబ్బాయి దొరికిండు. మరి ఇప్పుడు ఆ పీరామద్ మరి దేనికి దొరికిన వ్యక్తిని మరి నేను కిడ్నీలు అమ్ముకున్నా చంపినా అని చెప్పిండు. ఇప్పుడు వచ్చిన అబ్బాయిని మరి ఆయన ఏం సమాధానం చెప్తాడో ఈ ఎస్ఐ సార్ గారే నా మీద కొంచెం దయ ఉంచి నన్ను కొంచెం న్యాయం చేయవలసిందిగా ఈ మీడియా పరంగా నేను తెలియజేసుకుంటాను.
తూర్ గ్రామం, మిడ్జిల్ మండల్, మహబూబ్నగర్ డిస్టిక్. నా పేరు ఎండి పీర్ మొహమ్మద్. మా అక్క కొడుకు అల్లుడు సమీర్ అనే అబ్బాయి సంవత్సరం క్రితం తప్పిపోయిండు. దాన్ని అందుకు మేము సంవత్సరం క్రితమే బాబు పిఎస్లో మా అక్క నేను ఇద్దరం కలిసి కంప్లైంట్ చేశాము. సంవత్సరం వరకు ఎలాంటి ఆచూకీ తెలియకున్నది. అలాగే మామనార్లో కూడా కంప్లైంట్ చేశాము. తర్వాత మాకు ఈ పోలీసులు మామనార్ కోర్టు వాళ్ళు మాకు సహకరించి మా బాబును మాకు అప్పచెప్పిరు. వారికి మా తరపుకెళ్ళి, మా కుటుంబం తరపుకెళ్ళి వారికి ధన్యవాదాలు. మా బాబు దొరికినందుకు మాకు సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. వారికి ఎస్ఐ గారికి, మిడ్జిల్ ఎస్ఐ గారికి, మామనార్ చైల్డ్వేర్ ఆఫీసర్ గారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఆ అబ్బాయి బాబు కూడా ఇంకో ఇక్కడే ఉన్నాడు. ఈ బాబే మా బాబు.
తప్పిపోయిండు. ఈ బాబే మా బాబు సమీర్. ఈరోజు తీసుకురావడం జరిగింది. ఈరోజు స్టేషన్ నుంచి మాకు అప్పచెప్పడం జరిగింది.
కొత్తూరు గ్రామ మా మా అడవిలో పిల్లగాడు ఇట్లా పోయినున్నాడు సంవత్సరం కింద సంవత్సరం కింద పోయినున్నాడు. మేము మిర్జిల పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినున్నాం. కేసు పెడితే కేసు పెడితే ఎన్ని రోజుకు సంవత్సరం ఆయే, సంవత్సరం మీద రెండు నెలలు అవుతుంది. ఇవాళ దొరికిండు. మాకు మస్తు సంతోషం ఉంది. మిర్జిల పోలీసు వాళ్ళు, సార్, కోర్టు వాళ్ళు అందరూ కలిసి వాళ్ళకు దన్ కోటి కోటి ధన్యవాదాలు.
అక్కడ మళ్ళీ
పేరు సలీం.
జోర్సే బోలో.
కొడుకు ఈరోజు దొరికినందుకు సంతోషం. కొడుకు సంవత్సరం అయిపోయి ఈరోజు దొరుకుతుంది.
గట్టిగా చెప్పు.
మాది కొత్తూరు గ్రామము.
మాది కొత్తూరు గ్రామం.
నా పేరు సలీమా.
యాదవ్, మాది కొత్తూరు గ్రామము, మిడ్జిల్ మండలం, మహబూబ్నగర్ డిస్టిక్. ఈ తప్పిపోయిన బాబు పోయిన సంవత్సరం ఏప్రిల్లో వెళ్ళిపోయినాడు. అప్పటి నుంచి సంవత్సరం వరకు ఎంత వెతికినా దొరకలేదు. మొన్న నెల క్రితం వాళ్ళ తమ్ముడి చెయ్యి విరిగిపోయినందుకు కేసు పెట్టినందుకు అట్లే అదే విధంగా మిస్సింగ్ కేసు కూడా పెట్టడం జరిగింది మిడ్జిల్లో, మహబూబ్ నగర్లో. దాని గురించి ఇప్పుడు మిడ్జిల్ పోలీసు వాళ్ళు, మహబూబ్ నగర్ పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసినందుకు ఆ బాబు దొరకడం అనేది అదృష్టం. సంవత్సరం నుంచి పోయిండు, ఇంకా దొరకడు అని గ్రామంలో అందరు అనుకున్నారు. కానీ అతడు బెంగళూరులో దొరకడం జరిగింది. వాళ్ళ పరిస్థితి, వాళ్ళమ్మ మతి స్థిమితం లేదు. ఆ బాబు కూడా కొంచెం జర మైండ్ అనేది సరిగా పనిచేయదు. ఏదో చెప్పిన పని చేస్తాడు అంతేగాని తన సొంతం అయితే చేయడు. అటువంటి బాబు పదహారు పదహారు సంవత్సరాల బాబు ఇప్పుడు తిరిగి వచ్చిందంటే సంవత్సరం మీద రెండు నెలలు అవుతుంది. అది దొరికినందుకు ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చిన పోలీసు వాళ్ళకు, మిడ్జిల్ పోలీసు, మహబూబ్నగర్ పోలీసు వాళ్ళకు ధన్యవాదాలు మా కొత్తూరు గ్రామం తరఫున చెప్తున్నాము.
మండల్ కొత్తూరు, మాధవరెడ్డి నా పేరు. సమీర్ అనే అబ్బాయి దొరికినందుకు మాకు సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మాకు సంతోషంగానే ఉంది. దొరికినందుకు, మంది అపోహ పుట్టించినందుకు, దొరికినందుకు మంచి సంతోషం ఉంది. మిడ్జిల్ పోలీస్ పనితీరు మంచిగా ఉంది కాబట్టి దొరికిండు, మంచి మంచిగానే అనిపిస్తుంది. సంతోషం దొరికింది.
జయకృష్ణ, మా ఊరి పేరు కొత్తూరు. మా దోస్తు వాళ్ళ అన్న దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పోలీసులు చాలా మంచిగా వెతికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
P S Midjil P S గారికి ధన్యవాదాలు. కొత్తూరు గ్రామము, జిల్లా మండల్ మిడ్జిల్, జిల్లా మహబూబ్నగర్. మా మా పక్కన ఇల్లు ఉన్నది. సలీమా అబ్బాయి దొరికినందుకు చాలా ధన్యవాదాలు, సంతోషిస్తున్నాము మేము. మహబూబ్నగర్ ఎస్ఐలు వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాము.
మా ఇంటి పక్కల అబ్బాయి సంవత్సరం కింద వెళ్ళిపోయిండు. ఈ రోజు దొరికినందుకు మాకు సంతోషంగా ఉంది.
హలో, నా పేరు తిరుపతి రెడ్డి, గ్రామం కొత్తూరు. తుర్కోల ప్లాడు సమీర్ అనే ప్లాట్ దొరికినందుకు ధన్యవాదాలు. ఎంతో సంతోషంగా ఉన్నాము. ఆ పోలీసు వాళ్ళ పనితీరు మంచిగా ఉంది.